నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఇప్పుడు కొంతమంది ఉంటారు, ప్రతిరోజు పూజ చేయలేని వాళ్ళు ఉంటారు, కొంతమంది చేసే వాళ్ళు కూడా ఉంటారు. ఈ చేయలేని వాళ్ళకి సంబంధించి చూసుకున్నట్లయితే ఏదైనా ఒక మంత్రం ఉందా అండి అలా జపించేలాగా రోజు?
అది ఉన్నాయమ్మా, చాలా ఉన్నాయి.
ఉమ్.
అదేమిటంటే ఇతర దేవతా మంత్రాలైతే కొంచెం రాజసంగా ఉంటాయమ్మా. లలితా పరమేశ్వరి, దుర్గా ఇలాంటి వాటికి నియమాలు ఉంటాయి.
ఉమ్.
ఎప్పుడు పడితే ఆ మంత్రాలు చదవకూడదు.
ఉమ్.
సులభంగా ఉండేది ఏంటంటే విష్ణు మంత్రాలు ఉన్నాయనుకోండి, అవి ఎప్పుడైనా చదువుకోవచ్చు. అంటే అశుచిగా ఉండేది కాదు. సాధారణంగా ఓం రామ్ రామాయ నమః మంత్రం చిన్నగా అనిపిస్తుంది కానీ చాలా ప్రశస్తి కలిగిన మంత్రం అది. రామ్ రామాయ నమః అన్నది. ఇలాంటివి మాకు శ్లోకాల్లా కావాలన్నారనుకోండి మంచిది. హనుమంతుడికి సంబంధించి చిన్న చిన్న శ్లోకాలు చాలా ఉన్నాయి.
ఉమ్.
ఒక్క శ్లోకంలో శంకరాచార్యుల వారు మొత్తం సుందరకాండ చెప్పారు.
ఒక శ్లోకం.
ఒకటే శ్లోకంలో ఎంత అందంగా చెప్పారంటే అది రోజు మీరు ఎప్పుడు పడితే అప్పుడు ఉదయం కాస్త స్నానం చేసి నీళ్లు పోసు కూర్చున్నట్టయితే ఒక ఇరవై ఏడు సార్లు చదవండి. ఇక మీరు ఆఫీస్కి వెడుతున్నా, మరో పని చేసుకున్నా, ఒక్క టాయిలెట్లో తప్ప ఇలాంటి ఎప్పుడైనా సరే ఆ శ్లోకం గుర్తొచ్చినప్పుడు అలా చదువుకోండి, మంచి జరుగుతుంది.
ఉమ్. ఆ.
ఏమిటి తెలుసా? దూరీకృత సీతార్తి ప్రకటీకృత రామవైభవ స్ఫూర్తి దారిత దశముఖ కీర్తి పురతో మమ భాతు హనుమతో మూర్తి. సుందరకాండ అయిపోయింది.
ఉమ్.
దూరీకృత సీతార్తి, సీత దుఃఖం తొలగించిన వాడు. ఎన్ని శ్లో ఎన్ని దాంట్లో ఉన్న డెబ్బై రెండు శ్లోకాలు ఉన్న అరవై ఐదు దాంట్లోనూ నలభై సర్గలు అయిపోయిందంతే. దూరీకృత సీతార్తి ప్రకటీకృత రామవైభవ స్ఫూర్తి. అశోకం తగలబెట్టేంత ఉంది కదా, రాముడి వైభవం చెప్పేశాడు అక్కడ రెండు శ్లోకాల్లో.
అవును.
దారిత దశముఖ కీర్తి, రావణాసురుని కీర్తిని చీల్చి చెండాడేశాడు, చావగొడిచాడు కదా. పురతో మమ భాతు హనుమతో మూర్తి. ఆ హనుమంతుడు ఆనాడు రాముడికి ఎదురయ్యాడు, ఈనాడు నా దగ్గరికి రావాలి. ఎంత అందంగా చెప్పారు మా శ్లోకం.
అవును.
అది దుఃఖం పోగొడుతుంది, కష్టం పోగొడుతుంది, ఆరోగ్యాన్ని కలిగిస్తుంది.
ఉమ్.
మళ్ళీ ఒక్కసారి, దూరీకృత సీతార్తి ప్రకటీకృత రామవైభవ స్ఫూర్తి దారిత దశముఖ కీర్తి పురతో మమ భాతు హనుమతో మూర్తి. పిల్లల చేత చదివించవచ్చు, పెద్దవాళ్ళు చదవచ్చు, అందరూ చదువుకోవచ్చు.
చిన్న.
రాత్రి నిద్రపోయే ముందు ఒక మూడు సార్లు అనుకుని దండం పెట్టుకోండి, పని జరుగుతుంది. ఇది ఇలాంటిదే ఇంకో అందమైన శ్లోకం ఉంది కృష్ణాష్టకంలోది.
ఉమ్.
అది కూడా మొత్తం భాగవతం కథంతా ఒక్కచోట వస్తుంది.
వసుదేవ సుతం దేవం కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురం.
కృష్ణ
వసుదేవుడికి పిల్లాడిగా పుట్టాట. వసుదేవ సుతం దేవం కంస చాణూరమర్దనం, అక్కంటే అక్కడ పెరిగాడు పన్నెండేళ్ళు, వచ్చాడు కంసుడిని చంపేశాడు, అయిపోయింది.
అవును.
దేవకీ పరమానందం, దేవకికి తన పోయిన కొడుకులందరినీ తెచ్చి చూపించాడు. చివరికి మొత్తం భాగవతం అయిపోయింది.
హ్మ్.
ఇలాంటి శ్లోకాలు ఉట్టినే చదువుతాం తప్ప లోతు చూసుకోం మనం, అలా ఉన్నాయి.
అర్థం. హ్మ్.
లేదంటారా, వెంకటేశ్వర స్వామికి సంబంధించి ఇంకో శ్లోకం చెప్తాను. ఇది కూడా చాలా ప్రసిద్ధి కలిగింది. ఒక మందకుడి విద్యార్థి ఇది సాధన చేస్తే అతను అతని వయసు ఎప్పుడు డెబ్బై ఐదు ఉంటుంది. ఆ మహానుభావుడు ఎంతో ఎత్తుకెదగలిగాడు. ఏమిటి వాళ్ళ పెద్దవాళ్ళు చదువుకునే అబ్బాయి అన్నారు వాడిని పట్టుకుని.
హ్మ్.
ఏమిటది? ప్రపద్యేతం గిరిం ప్రాయ శ్రీనివాసానుకంపయ ఇక్షుసార స్రవంచేవ యన్మూర్ఛా శర్కరాయితం. వేదాంత దేశికులని ఆయన అంటారు. ఏడు కొండలంటే మనంతా హడావిడి పడుతుంటాం. ఆయన నవ్వి, ఏం లేదురా అబ్బాయిది, ఏడు బెల్లపు గడ్డలు రావి. అదేమిటి బాబు గారు? లేదు, బెల్లపు గడ్డలు అంటే ఏమిటి తెలుసునా, విష్ణుమూర్తి హృదయంలో ఉండే దయ అనేది చూసావా, ఆ దయా ప్రవాహం కిందకు వచ్చింది అబ్బాయి.
హ్మ్. హ్మ్.
ఎలాగా పానకంలా వచ్చింది.
ఏడు కొండలు.
వచ్చి భూమి అంటే అగ్ని కదా, కడపడ కడపడ కడప కాగిపోయింది.
అవును.
అది పానకం కాగిపోతే ఏమవుతుంది? బెల్లం, బెల్లపు రసం, చెరుకు రసం కారిందనుకోండి, కాగుతుంది, గడ్డ కట్టేసింది, బెల్లం గడ్డ అయిపోయి.
అవును.
అందు ప్రపద్యే తం గిరిం ప్రాయ శ్రీనివాస అనుకంపయ ఇక్షుసార స్రవంచేవ, చెరుకు రసంలా కిందకొచ్చి ఎన్మూర్ఛ శర్కర ఆయితం, అది చక్కెర కింద మారిపోయింది.
హ్మ్.
ఆ ఏడు కొండలకి నమస్కరించవయ్యా నువ్వు. ఎంత గొప్పగా చెప్పారు. ఇది సుమారు తొమ్మిది వందల డెబ్భై సంవత్సరాల కిందటి శ్లోకం.
అవును. హ్మ్.
అద్భుతమైన స్థితి కలుగుతుంది, కష్టాల్లోంచి అవలీలగా బయటపడగలం.
హ్మ్.
అన్నిటికంటే ముఖ్యము, మీ ఇంటి దేవత ఎవరున్నారో ఆ దేవతారాధన మరచిపోవద్దు, దీపం పెట్టుకోండి.
హ్మ్.
అలాగే మీరు ఏ సాంప్రదాయానికి చెందిన ఆ సాంప్రదాయం దానికి గ్రంథం ఉంటుంది చూసారా, ప్రాచీన గ్రంథం, ఆ గ్రంథం ప్రతి ఒక్కటి అక్కడ పెట్టుకోండి. రోజు పూజ చేయండి. చిన్నపిల్లలకు కూడా గౌరవించండి. ఇంటి లోపల డ్రాయింగ్ హాల్లో సింహము బొమ్మ కానీ తెల్లని గుర్రం బొమ్మ కానీ పోస్టర్ లాంటిది పెట్టుకోండి.
హ్మ్.
మీ ఆదుర్ద తాపత్రయాలు అన్నీ పోతాయి. అంటే దేవుడి ఫోటో పెట్టుకోవచ్చు కాదు, సింహం ఏం చేస్తుంది? మనలో దోషాలు పోగొడుతుంది, అగ్నికి సంకేతం అది. గుర్రము దేనికి? మనలో ఉన్న శక్తికి సంకేతము. అందుకనే నాలుగు సింహాల బొమ్మ కింద గుర్రం ఉంటుంది, ఇటుపక్క ఎద్దు ఉంటుంది. ఎందుకది? వేదంలో కథ. అది విశేషం.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.